Welcome to A K one news.
ఎమ్మిగనూరులో స్పీడు పెంచిన సైకిల్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని పంతొమ్మిదో వార్డుకు చెందిన బీజేపీ నేత, వాల్మీకి సీనియర్ నాయకులు యాపిలయ్య మరియు వారి అనుచరులు సుమారు ఐదు వందలు మంది, పంతొమ్మిదో వార్డు టిడిపి నాయకులు శిల్పి భాస్కర్, వార్డు టిడిపి కమిటీ, వాల్మీకి మాజీ కౌన్సిలర్ రామకృష్ణ నాయుడు గారి ఆధ్వర్యంలో, ఎమ్మిగనూరు నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరినారు. ఈ సందర్భంగా యాపిలయ్య మాట్లాడుతూ, రాష్ట్రంలో అరాచక పాలన పోయి సుపరిపాలన రావాలంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, రాష్ట్రంలో రాక్షస పాలన సంహరించడానికి ప్రతి ఒక్కరూ చేయి కలపాల్సిన సమయం ఆసన్నమైంది అన్నారు. టిడిపి పార్టీ ప్రవేశపెట్టిన సుపర్ ఆరు పథకాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు వారు ప్రకటించారు. ఈ సందర్భంగా వీరికి టిడిపి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి.
pavankalyan గారి నాయకత్వం, pavankalyan గారి నాయకత్వం వర్ధిల్లాలి. జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం. గట్టిగా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
బడుగుల పార్టీ, బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ.